కూటమి ప్రభుత్వం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఏ గ్రామానికి వెళ్లినా ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుందని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత పేర్కొన్నారు. కల్లూరు అర్బన్ పరిధిలోని 36వ వార్డు ఇన్ఛార్జ్ తిరుమలేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో పెద్దపాడు గ్రామంలో చేపట్టిన ఇంటింటి కార్యక్రమానికి నంద్యాల జిల్లా అధ్యక్షులు మలాల రాజశేఖర్ తో కలిసి ఎమ్మెల్యే హాజరయ్యారు. గ్రామానికి చేరుకున్న వారికి తిరుమలేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో పూలవర్షం కురిపిస్తూ ఘనస్వాగతం పలికారు. అనంతరం వార్డు ఇన్ఛార్జి తిరుమలేశ్వరరెడ్డి జన్మదిన వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్, కల్లూరు మండలం అధ్యక్షులు రామాంజనేయులు, పెద్దపాడు మాజీ sarpanch Umadevi, cluster incharge Madanna, cluster co incharge Lokeswarareddy, Konganapadu Vinod, minority నాయకులు ఖాజామియా, మాలిక్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో భాగంగా ఈరోజు పెద్దపాడు గ్రామంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నాము. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా కానీ ప్రభుత్వం అందించే పథకాలన్నీ అందుతున్నాయని చెప్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నింటినీ 1 ఇయర్స్లోనే 70% నెరవేర్చిన ప్రభుత్వము కూటమి ప్రభుత్వము అన్ని హామీలు నెరవేరుస్తూ ముందుకెళ్తా ఉంది. ఈరోజు ఈ ప్రభుత్వం బాగుంది, ఇంకా మిగిలిపోయిన పనులు ఇంకా ఎప్పుడు చేస్తారని కూడా అడుగుతా ఉన్నారు. ఇంకా ఇల్లు కావాలని కొందరు, రేషన్ కార్డు కావాలని కొందరు, పెన్షన్స్ కావాలని కొంతమంది అడుగుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వము పిల్లలకి అలాగే యూనిఫామ్ అయితేనేమి, షూ అయితేనేమి, బుక్ అన్నీ అందజేయడం ఈ ప్రభుత్వం అందజేస్తూ ఉంది. కానీ మా అపోనెంట్ దాన్ని ఏదో కావాలని చించి చినిగిపోయిన బ్యాగులు ఇస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు. దీనికి ఎక్కడికైనా మేము సిద్ధము. ఈ 1 ఇయర్ కాలంలో మేము చేసిన డెవలప్మెంట్ అయితేనేమి, మేము చేస్తున్న కార్యక్రమాలు అయితేనేమి, ఎక్కడికి రమ్మన్నా మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. దీనికి ఆయన ఓకేనా అని కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అంతేకాకుండా స్కూళ్ళల్లో కూడా సన్నబియ్యంతో భోజనం అందజేయడం జరుగుతూ ఉంది. ఇంటర్ విద్యార్థులకు కూడా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా ఇంటర్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన ఎలక్షన్లో కూడా సింగిల్ డిజిట్కే పరిమితం అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర ప్రజలంతా ఈ ప్రభుత్వ పథకాలన్నీ గమనిస్తూ ఉన్నారు. అందరికీ అన్నీ తెలుసు ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, ఏమేమనేది. కాబట్టి సరైన టైంలో సరైనగా బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.